Hello, Sri Durga Sarees bandhani design కొత్తది వచ్చింది. ఆన్లైన్ శారీస్ ఇవి, వెరైటీ బాగున్నాయి. ప్యూర్ షిఫాన్ ఇది, ప్యూర్ షిఫాన్ ప్లస్ క్రేపు. ఇందులో మొత్తం 4 కలర్స్ ఉంటాయి. డిజైనర్ శారీస్ ఇవన్నీ సింగిల్ కలర్సే ఉంటాయి. శారీ ప్లస్ పళ్ళు వెరైటీకి ఇచ్చాడు. పళ్ళు కూడా చిన్న బూటీస్ తోటి బ్లౌజ్ ఇచ్చాడు ఇలా. ఇది సింగిల్ కలరే ఉంటుంది. ఇది ప్యూర్ క్రేప్ మీద మొత్తం జరీ లైన్స్ వచ్చినాయి. దగ్గర చూస్తే తెలుస్తుంది. ఫుల్ జరీ లైన్స్ ఉన్నాయి శారీ అంతా. ఇది రన్నింగ్ ఐటమ్. ఇది కూడా శారీ మొత్తం ఇలా ఉంటుంది. ప్లస్ బ్లౌజ్ మాత్రం హ్యాండ్స్కు ఫుల్ ఇలా వర్క్ చేసి వస్తుంది. ఇది కూడా ఆన్లైన్ శారీ, సింగిల్ కలరే ఉంటాయి ఇవి, ఎన్ని కావాలన్నా. మొత్తం టిష్యూ మీద ఉంది శారీ అంతా. ఇది కూడా సింగిల్ కలరే వస్తుంది, ఆన్లైన్ శారీ. ఇది బ్లౌజ్, చిన్న బూటీస్ వస్తాయి బ్లౌజు. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. ఆన్లైన్ శారీస్ వెరైటీ బాగుంటుంది. డిజైనర్ పీసెస్ ఇవన్నీ.
ఇది కూడా అంతే, చిన్న బూటీస్ తోటి బ్లౌజు, జరీ తోటి వర్క్, ఇవి మీనాకారి వర్క్ తోటి వస్తుంది. ఇది పళ్ళు. మధ్యలో అంతా మీకు డిజైన్ వస్తుంది, ప్లస్ బార్డర్ ఫ్లవర్స్. ఇది కూడా ఆన్లైన్ శారీనే, సింగిల్ కలరే వస్తుంది. ఇది కూడా ఇలా రిచ్గా ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం డిజైను ప్లస్ మధ్య మధ్యలో జరీ ఫ్లవర్స్ వస్తాయి. Okay, thank you.